పిల్లోస్ మీద అలా కంటిన్యూస్గా పడుకుంటున్నప్పుడు ఇలాగ పింపుల్స్ వచ్చేసాయన్నమాట. ఇలా పిల్లోస్ మీద పడుకుంటే పింపుల్స్ వస్తాయంటే ఎస్ అండి. ఎప్పుడు ఆ యొక్క పిల్లో కేసు కాటన్తో ఉంటే చాలా వరకు dead skin and oils absorb చేసేసుకుంటూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, ఒక వారం వరకు కంటిన్యూస్గా రెండు వారాలు మూడు వారాలు ఈవెన్ నెలలు కూడా వాష్ చేయకుండా ఉంచుకుంటారు. ఇంకోటి, ఎప్పుడైనా two to three times a week మార్చేసేయాలి. అలా చేయలేదంటే ఈ యొక్క బాక్టీరియా అంతా స్కిన్ మీద పడి అక్కడంతా ఆయిల్ అబ్జార్బ్ అయిపోతుంది కాబట్టి ఆ పిల్లోస్ అంతా బ్యాడ్, ఫుల్ ఆఫ్ బాక్టీరియా అన్నమాట. అప్పుడు స్కిన్ ఎలర్జీస్ అండ్ పింపుల్స్ అలాంటివి వస్తూ ఉంటాయి. ఇంకోటి, దీనికి ఆల్టర్నేటివ్గా ఏంటంటే సిల్క్ అయినా ఆర్ సాటిన్ అయినా అవి వాడడం బెటర్. ఇంకోటి ఎందుకు అంటే ఫ్రిక్షన్ ఎక్కువ ఉండదు, అంటే గరుకుగా ఉండదు, స్మూత్గా ఉంటుంది. కానీ ఇంకోటి అది ఆయిల్ కూడా తక్కువ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో దానివల్ల ఏంటంటే ఇలాగ స్కిన్ ఇరిటేషన్స్ అనేది రాదు. And irritation is one of the cause for acne అది కూడా. సో ఇలాగ ఏమైనా చేస్తున్నారంటే ఆపేయండి.